ప్రధాని మోదీ, అమిత్ షా పర్యటన తర్వాత ఏపీ ఎన్నికల ముఖ చిత్రం మారిపోయింది. ఏపీలో ఎన్డీఏకు విశ్వసనీయత పెరిగిందని భాజపా నేత జీవీఎల్ నరసింహారావు పేర్కొన్నారు. సుదీర్ఘ రాజకీయ జీవితంలో నరేంద్ర మోదీ మచ్చలేని నాయకుడిగా నిలిచారని భాజపా నేత జీవీఎల్ నరసింహారావు అన్నారు. విశాఖ లోసన్స్ బే కాలనీ భాజపా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మంత్రి బొత్స సత్యనారాయణ అధికార పార్టీ చేసిన తప్పులను కేంద్రంపై నెడుతున్నారన్నారు. ఈసారి జరిగే ఎన్నికల్లో రాష్ట్రం నుంచి ఎన్డీఏకు మంచి ప్రాతినిధ్యం లభించే అవకాశం ఉందన్నారు.
ధీమా ముందుగానే ఉంది. రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్, ఎన్డీఏ ప్రభుత్వం తప్పనిసరిగా ఏర్పడుతుంది అన్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారి చేసినటువంటి వ్యాఖ్యలతో రాష్ట్రంలో రాజకీయం పూర్తిగా ఎన్డీఏకు అనుకూలంగా మారింది. ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఉన్నటువంటి విశ్వసనీయత అది. దేశ ప్రజల్లో నరేంద్ర మోదీ గారు అంటే నిజాయితీకి మారుపేరు, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మచ్చలేనటువంటి మహానాయకుడు నరేంద్ర మోదీ గారు. అది అవినీతి రాజకీయాలు చేసే పార్టీలకు, నాయకులకు ఈ విషయం అర్థం కాదు, కానీ దేశ ప్రజలందరికీ తెలుసు నరేంద్ర మోదీ గారు అంటే ఆనెస్టీకి ఒక బ్రాండ్. సో కాబట్టి నిన్న నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు అవి కేవలం విమర్శలు కాదు. దేశ ప్రధానిగా 10 సంవత్సరాలు ఈ దేశ పాలనతో ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఒక విశ్వవిఖ్యాత నాయకుడిగా, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులపై పూర్తి అవగాహన ఉన్నటువంటి ఒక పాలనా దక్షుడుగా నరేంద్ర మోదీ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ కూడా గమనించారు. సో దాంతో భయపడినటువంటి ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు తమకంటినటువంటి అవినీతి మరకల్ని ఈరోజు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ, బహుశా వైజాగ్లోనే అనుకుంటా, అటువంటి తమకంటినటువంటి అవినీతి మరకల్ని భారతీయ జనతా పార్టీ నాయకత్వంపై, కేంద్ర ప్రభుత్వంపై అటువంటి మరకల్ని అంటించే ఒక దుస్సాహసం చేశారు. దేశ ప్రజలందరికీ నేను చెప్పినట్లుగా నరేంద్ర మోదీ గారంటే నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమని, 100% పారదర్శకతో పనిచేసే ప్రభుత్వమని, ఇక్కడ రాష్ట్రంలో జరిగినట్టుగా ఏ మాఫియా కూడా కేంద్ర ప్రభుత్వంలో ఎటువంటి జోక్యం చేసుకోలేదని, sand mafia, land mafia, liquor mafia ఈ రాష్ట్రంలో నడుస్తున్నాయి అని చెప్పి ప్రధానమంత్రి మోదీ గారు, అమిత్ షా గారు చెప్పినటువంటి వ్యాఖ్యలతో కంగారు పడినటువంటి వైఎస్ఆర్సీపీ కేంద్ర ప్రభుత్వంపై, నరేంద్ర మోదీ గారి పాలనపై తప్పుడు వ్యాఖ్యలు చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ, 10 ఏళ్ల పాలనలో మాకు ప్రతిపక్షంగా రోజు ఏదో ఒక రకంగా కేంద్రంపై నిందలు మోపేటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా సాహసం చేయలేకపోయింది నరేంద్ర మోదీ గారిపై ఎటువంటి ఆరోపణలు చేయటానికి. తప్పుడు ఆరోపణలు చేయాలని 2019లో ప్రయత్నం చేసి తీవ్రమైనటువంటి ప్రతిఘటనని ప్రజల నుంచే ఎదుర్కొంది. సో ఇప్పుడు ఆ సాహసం కూడా చేయటంలా. సో తల్లి కాంగ్రెస్కే సాహసం కాంది, ఇక రాష్ట్రంలోని పిల్ల కాంగ్రెస్ చేయటం అన్నది కుప్పిగంతులు వేయటం లాంటిది. సో కాబట్టి ఇటువంటి అర్ధరహిత విమర్శల్ని, అర్ధరహిత అవినీతి ఆరోపణల్ని చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వమే వైఎస్ఆర్సీపీ ప్రజల నుంచే తీవ్ర ప్రతిఘటన ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలియజేస్తూ, ఎన్నికలు ఆఖరి వారంలోకి, ఆఖరి దశలోకి చేరిన నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోదీ గారి బలం చేకూరినటువంటి ఎన్డీఏ ఒక ఎన్నికల్లో ఒక లాంగ్ జంప్ లాంటిది తీసుకొని విజయానికి దగ్గరలో ఉందని, విజయాన్ని చేకూర్చే దిశగా వెళ్తోందని, దీనిపై బెంబేలెత్తినటువంటి వైఎస్ఆర్సీపీ చేసేటువంటి అర్ధరహిత విమర్శల్ని మానుకోవాలని, ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వం అంటేనే విజయం. సో ఇక్కడ మోదీ గారి నాయకత్వం లభించినటువంటి ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ వైపు వెళ్తోందని, దాంతోనే వికసిత భారత్తో పాటుగా వికసిత ఆంధ్రప్రదేశ్ కూడా మోదీ గారి సారథ్యంలో కేంద్రంలో, తప్పనిసరిగా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంతో నిర్మాణం కానుందని తెలియజేస్తూ, ఎటువంటి విమర్శలు మోడీ గారి నాయకత్వంపై చేసే మోరల్ అథారిటీ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీకి లేదని, నిజంగా నిజాయితీపై చర్చకు వారు సిద్ధమైతే వాస్తవాలన్నీ బయటకు వస్తే వైఎస్ఆర్సీపీనే తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటుందని తెలియజేస్తూ నమస్కారం. దీనికి సంబంధించి ఏదైనా ప్రశ్నలు ఉంటే సమాధానం చెప్తాను. బీజేపీ రాష్ట్రంలో ఒక పార్టీగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంతో మా పార్టీకి, మా కూటమికి అపారమైనటువంటి శక్తి ఏర్పడింది. ఆ శక్తి మోదీ గారి పర్యటనతో పూర్తి స్థాయిలో ఎన్డీఏ కూటమికి లభిస్తోంది, లాభింపజేస్తోంది. సో ఎవరైతే 2019లో బీజేపీకి వచ్చింది 1% ఓట్లే కదా, 0.8%గానే వారికి మోడీ గారు అంటే బలమేంటో, మోడీ గారి రాకతో ఈ రాష్ట్ర ముఖ చిత్రం, రాజకీయ ముఖ చిత్రం ఎలా మారిందో తెలిసిన వారికి అది అర్థమవుతుంది. ఇది 0.8 కాదు, అపారమైనటువంటి శక్తిని ఎన్డీఏ కూటమికి మోదీ గారి నాయకత్వం ద్వారానే లభిస్తోంది. సో కాబట్టి అది ప్రజలు గ్రహిస్తున్నారు. ఇక్కడ మాకు ప్రధానమైంది కేంద్రంలో 400 సీట్లతో మోదీ గారి ప్రభుత్వం ఏర్పడటం మరొకసారి తథ్యం. దానిలో ఆంధ్రప్రదేశ్ కూడా గత ఎన్నికల్లో 303 సీట్లు బీజేపీ గెలుచుకున్నప్పటికీ కూడా అందులో ఆంధ్రప్రదేశ్ పాత్ర ఏమీ లేకపోవటం ఒకంత బాధాకరమైనటువంటి అంశం. కేంద్రంలో ప్రభుత్వానికి ఏర్పడటానికి కావాల్సింది 272 సీట్లు. అవి ఏ రాష్ట్రం నుంచి వచ్చినా అది దానికి పెద్ద ప్రాధాన్యత లేదు. కానీ ప్రధాని మోదీ గారు ఏం చెప్తున్నారు, అనేక ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారు, వికసిత భారతదేశం, అభివృద్ధి చెందిన భారతదేశం కావాలంటే అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, అన్ని ప్రాంతాల ఆకాంక్షలు నెరవేరాలి, దానితోనే సమగ్రమైనటువంటి అభివృద్ధి మనం దేశంలో సాధించగలుగుతాం. కాబట్టి అన్ని రాష్ట్రాల ప్రాతినిధ్యం ఆ విజయంలో కావాలి. ఆ ఆలోచనతోనే ఈ కూటమి ఏర్పాటు జరిగింది. సో కాబట్టి వికసిత భారతదేశంతో పాటుగా వికసించిన ఆంధ్రప్రదేశ్ కూడా దానిలో భాగస్వామి కావాలి అనేటువంటి సంకల్పంతో ఇక్కడ ఎన్డీఏ కూటమి కట్టడం జరిగింది. ఈ కూటమి బలం ఏమి అన్నది, మోదీ గారి కాంట్రిబ్యూషన్, బీజేపీ యొక్క కాంట్రిబ్యూషన్ ఈ కూటమిలో ఏంటి అన్నది ప్రధాని మోదీ గారి రాకతో ఎన్డీఏ కూటమికి లభించినటువంటి 1000 ఏనుగుల బలం లాంటిదని చెప్పి నేను భావిస్తూ, ఇంకా ఎన్ని సీట్లు అన్నది ఇప్పుడు అవి అనేక సర్వేలు జరుగుతున్నాయి, ఆ అంచనాలు చెప్తాయి. డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడుతుంది అన్నది ఖచ్చితంగా మాకున్నటువంటి లక్ష్యం, ఏర్పడుతున్నటువంటి నమ్మకం.